Hi friends, welcome to one more mini blog. ఇవైతే మనకి ఇవి ఉంటాయి కదండి, బుక్స్ అట్లా వేసుకుని అయితే రోల్స్ అయితే ఉంటాయి కదండి. నేనైతే ఆరెంజ్ కలర్ రోల్స్ అయితే తీసుకొని మొత్తం లైన్స్ లెక్కన కట్ చేసి పెట్టుకొని, తర్వాత ఒక న్యూస్ పేపర్ మీద కానీ ఒక గట్టి కూడా పేపర్ మీద కానీ ఇలా మనం డైమండ్ షేప్ అయితే రాసుకొని కట్ చేసుకోవాలండి. అది కట్ చేసుకున్న తర్వాత మనం సేమ్ అదే పెట్టేసుకొని ఆరెంజ్ కలర్ పేపర్ అది ఉంటుంది కదండి, కవర్ అయితే మనం కట్ చేసుకోవాలి. నాకైతే మొత్తం మా మాల లెక్కన రెడీ అయ్యేసరికి మొత్తం నాకు 600 పట్టిందండి అమౌంట్. అంటే నేను తీసుకొచ్చి రెడీ చేశాను, ఒక్క రోజులో అయిపోయింది కాదు ఇదైతే. నాకు 2 మంత్స్ అయితే పట్టిందండి. ఇంట్లో వర్క్ చూసుకుంటూ, అప్పుడు నేను టైలరింగ్ క్లాస్కి అయితే వెళ్ళేదాన్ని, అవి చూసుకుంటూ ఇలా అయితే యాక్టివేస్ లెక్కనైతే ఉండేదని చెప్పని ఇలా అయితే చేసేదాన్ని అండి. అయితే నేను రీసెంట్గా ఆ పిక్స్ చూస్తే నాకు గుర్తొచ్చింది, ఇది ఎందుకు నేను షేర్ చేయకూడదు అనుకున్నానండి, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పినట్లు షేర్ చేస్తున్నాను. లాస్ట్ వరకు వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయబాకండి. నేను మధ్య మధ్యలో కుందన్స్ కూడా పెట్టాను. ఫస్ట్ స్టార్టింగ్ నేను చేసింది అయితే నాకు 1 మంత్ పైనే పట్టిందండి. మొత్తం దగ్గరికి వచ్చేసరికి మా మమ్మీ అయితే ఇలా దగ్గరికి వచ్చింది కాబట్టి బాగా అనిపించదని చెప్పన్నది కాబట్టి మళ్ళీ మొత్తం ఇప్పేసేసుకొని తర్వాత నేను మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఇవి ఫ్లవర్స్ లెక్కనైతే చేసుకొని కుందన్స్ అయితే పెట్టానండి. వన్ డే అయితే అయ్యేది కాదు, మీకు టైం దొరికినప్పుడల్లా చేసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం డెకరేషన్ చేసుకోవడానికి చాలా అందంగా కూడా ఉంటుందండి. ఇలా మాల అయితే రెడీ చేసుకుంటే ఏ అకేషన్స్కైనా ఏ పండగలకైనా మనం ఇలా రెడీ చేసుకోవచ్చండి. సింపుల్గా ఉంటుంది. మనం బయట పెట్టే డబ్బులు ఇవే. నాకైతే ఫస్ట్ స్టార్టింగ్లో అయ్యో అంత అమౌంట్ అనిపించిందండి, తర్వాత బయట చూస్తే ఆ ప్రైస్ అంతే ఉంది.